సమాజంలో బాలికలు, మహిళలు అన్ని రంగాలలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్న సంకల్పంతో పాటు వారికి సమాన హక్కులు కల్పించేందుకు అనేక చట్టాలు రూపొందిస్తున్నా అవి సక్రమంగా అమలుకు నోచుకోకపోవటం వల్ల బాలికలు, మహిళలపై నిరంతరం దురాచారాలు, అత్యాచారాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఢిల్లీలో నిర్భయ, శంషాబాద్లో దిశ కేసుల్లో జరిగిన క్రూరమైన సంఘటనలు ఇంకా మరవకముందే జిల్లా కేంద్రమైన మహబూబ్ నగర్ పట్టణంలో అంతకు మించిన సంఘటన జరిగింది. దాదాపు నాలుగు నెలల అనంతరం ఈ సంఘటన విషయం బయటికి పొక్కింది. జిల్లాలో బాలబాలికల చట్టాల అమలును సమర్థవంతంగా జరిగేలా చూడటంతో పాటు బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించేందుకు కృషి చేయాల్సిన కమిటీ సభ్యుడు బాల కేంద్రంలోని ఒక బాలికపై కన్నేయటం, కమిటీ సభ్యుడు అన్న అంశాన్ని తనకు అనుకూలంగా ఉపయోగించుకొని ప్రతినిత్యం బాల సదనంలోకి ప్రవేశించి నాలుగు గంటల పాటు అక్కడే ఉండి వెళ్ళటం, అక్కడ ఉన్న బాలికలతో సఖ్యత పెంచుకునేందుకు పలు విధాలుగా ప్రయత్నం చేయటం, అంతా జరుగుతున్నా అదే ప్రాంగణంలో విధులు నిర్వర్తించే ఇతర సిబ్బంది తమకేమీ తెలియనట్టు, ఇక్కడ ఏమీ జరగనట్టు వ్యవహరించటం గమనార్హం. గత సంక్రాంతి పండుగ సెలవుల సందర్భంగా తనకు సంరక్షణను ఇచ్చే ఒక మహిళా టీచర్ ఇంటికి వెళ్ళటం, అక్కడ ఉన్న కొద్ది రోజుల్లో బాలిక ఆరోగ్యంగా ఇబ్బందులు పడుతుండటం గమనించిన సదరు మహిళా టీచర్ బాలసదనం నిర్వాహకులకు ఫిర్యాదు చేయటం, వారి విచారణలో సదరు బాలల కమిటీ సభ్యుడు చేసిన కీచక పర్వం బయటపడింది. పోలీసుల విచారణలో కూడా నేరం రుజువు కావటం, నిందితుడిని జైలుకు పంపటం జరిగాయి. సదరు బాలికకు రాష్ట్ర స్థాయి సదనంలో ఆశ్రయం కల్పించినట్టు అధికారులు వెల్లడించారు. ఇదే ప్రాంగణంలో ఉన్న పీడీ కార్యాలయాన్ని జిల్లా సమీకృత కార్యాలయ భవనానికి మార్చటంతో ఇక్కడ కనీసం రక్షణా చర్యలు లేవన్నది వాస్తవం. ఇతరులు బాహాటంగానే ఆయా కార్యాలయాల కంపౌండ్లోకి వెళ్లి రావటం, ఉద్యోగుల పనితీరులో కూడా ఎటువంటి మార్పులు లేకపోవటం ఇక్కడ ఉన్న బాలికల భవిష్యత్ ఏంటన్నది ప్రశ్నార్థకంగా ఉంది. ఈ తరహా కేసుల్లో పోక్సో చట్టం అమల్లో ఉంటుంది కాబట్టి పూర్తి సమాచారాన్ని ఇవ్వలేకపోయినా ఆయా కార్యాలయాల్లో జరుగుతున్న బాగోతాల గురించి టీజీ న్యూస్ వరుస కథనాలు అందించే ప్రయత్నం చేస్తుంది. బాలల సదనంతో పాటు రాష్ట్ర సదనం, ఐసిడిఎస్ అర్బన్ రూరల్ ప్రాజెక్టు కార్యాలయాలు, శిశు గృహాలు ఈ ప్రాంగణంలోనే ఉన్నాయి. ఈ మొత్తం కాంపౌండ్లో గల గేటు నిరంతరం తెరిచి ఉండటం, వాచ్మెన్ లేకపోవటం వల్ల ఇతరులు కూడా ఈ ప్రాంగణంలోకి సులువుగా వచ్చి వెళ్తున్నారు. బాలల సదనంలో పదహారేళ్లలోపు మైనర్ బాలికలకు సంరక్షణ బాధ్యతలు చేపట్టాల్సి ఉంటుంది. ఇక్కడ పనిచేస్తున్న ఇతర స్టాఫ్ పై కూడా తీవ్రస్థాయి ఆరోపణలు లేకపోలేదు.
ఈ మొత్తం వ్యవహారంలో జరిగిన సంఘటన వాస్తవమేనని నిందితునిపై ఫిర్యాదు చేయటం, అరెస్టు చేసి జైల్లో ఉంచటం జరిగాయి. బాధితురాలికి ఏ విధంగా న్యాయం చేయాలన్నది మా ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు. ఇటువంటి సంఘటనకు అందరూ బాధ్యులే. ఇక ముందు జరగకుండా చర్యలు తీసుకుంటామని జిల్లా మహిళా వృద్ధుల సంక్షేమ అధికారిని జరీనా టీజీ న్యూస్తో అన్నారు.
సంక్రాంతి సెలవుల్లో ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిందని సిడబ్ల్యూసి మెంబర్ ఒక ఆయన అండ్యూ
అది ఆల్రెడీ మేమంతా సబ్మిట్ చేశామండి రిపోర్ట్ కూడా.
madam ఓకే
అది ఇంకా పైన వాళ్ళు, ఆ అమ్మాయి అక్కడే ఉంది హైదరాబాద్లో, హైదరాబాద్లోనే ఉంటే ఆమెకు అక్కడ ఆమె దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు.
okay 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 yes sir.
file is going అని అంతే, అది Procedure అవి ప్రకారంగా మేము తీస్తాము అనేసి అన్నారు. ఏమన్నారు?
బాల సదనాల్లో సిడబ్ల్యూసి మెంబర్ అయితే ఏమైనా స్పెషల్గా రాకపోకలు సాగించడానికి ఎట్లా మరి ఎట్లా ఎట్లా వచ్చారు?
అలాంటివి ఏమి ఉండవండి. ఒకవేళ
కంటిన్యూస్గా ఫోర్ డేస్ వచ్చారట ఆయన. ఫోర్ డేస్ ఫోర్ అవర్స్ పాటు ఒక్కొక్క రోజు ఉన్నారని అలిగేషన్స్ అయితే భారీ.
ఎంతసేపు ఉన్నారు? ఫోర్ డేస్ వచ్చినాడు ఆయన,
ఫోర్ డేస్ ఏం లేదు, రెండు రోజులు అన్నారు మేడం.
రెండు రోజులని మా దృష్టిలో వచ్చింది.
పిల్లలు రెండు రోజులే.
మామూలుగా అయితే మేము ఇక్కడ ఇంటర్ అది జరిగిన ఇన్సిడెంట్ జరిగి తెలిసినప్పటి నుంచి మేము చూస్తుంటే టూ డేస్ వచ్చినాడు అని చెప్పినారు.
ఓకే ఓకే
మేము అది యాజ్ it ఈస్గా ఆ అమ్మాయితో మాట్లాడించి ఆ అమ్మాయి నుంచే తీసుకొని రికార్డింగ్ అన్ని కూడా పెట్టుకొని మేడం వాళ్ళకి సబ్మిట్ చేస్తున్నాము. వాళ్ళు నడుస్తుందండి, ఫైల్ అయితే నడుస్తుంది.
ఓకే. ఇక్కడ పోలీసుకి ఏమైనా కంప్లైంట్ చేస్తారా మేడం?
ఎఫ్ఐఆర్ బుక్ అయింది కదండి, అయింది.
అయింది కదా.
అతను ఈవెన్ లోపల కూడా పోయినాడు కదా.
అవును, లేడీ టీచరు ఆమె ప్రోద్బలము అంటారా మరి?
అవునండి, ప్రోద్బలం కాదండి, ఆ అమ్మాయి అక్కడ ఓపెన్ అప్ అయింది, ఆమె దగ్గర ఓపెన్ అయింది.
మేడం, ఓ ఆమె దగ్గర.
ఎందుకంటే she a care taker, ఆమె కేర్ టేకర్ అంట ఆమె.
ఓకే ఓకే
ఆమెకి ఎవరు లేకపోతే ఆమె ఆమె దగ్గర ఏమన్నా ఓపెన్ గా చెప్పుకుంటది. ఆమె ఇక్కడ ఎవరి దగ్గర చెప్పలేదు.
ఓకే.
నేను వచ్చింది ఫిబ్రవరిలో వచ్చాను, అది జనవరిలో జరిగిన ఇన్సిడెంట్.
అవును మేడం.
నేను తర్వాత వచ్చి పోతుంటే వాళ్ళకి తెలిసింది. తెలిసిన తర్వాత వాళ్ళు నా దగ్గర వచ్చి చెప్పారు. చెప్పిన వెంటనే మేము విత్ ఇన్ టూ డేస్ లోపలే అసలు నిజమా కాదా అనేసి ఎంక్వైరీ చేసుకొని, ఫీల్డ్ లెవెల్ ఎంక్వైరీ చేసుకొని ఆయన అరెస్ట్ దాకా
ఓకే, నిజమే జరిగింది అయితే నిజమే, వేరే
జరిగింది నిజమే, ఆయన లోపలికి వెళ్ళింది నిజమే, ఆ అమ్మాయికి పూర్తిగా మేము సపోర్ట్ ఇస్తున్నది నిజమే. ఆర్జేడీ గారు కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసాం. డిపార్ట్మెంట్ నుంచి పూర్తి సహాయ సహకారాలు అమ్మాయికి ఉంటాయి.
అంటే యాజ్ ఏ ఆఫీసర్గా డిడబ్ల్యూఓగా మీ వర్షన్ ఏంటి మేడం? మహిళలకు నిజంగా రక్షణ లభిస్తుందా?
మహిళలకు పూర్తి రక్షణ ఇస్తున్నామండి. మా డిపార్ట్మెంట్ నుంచి ఉమెన్ ఎంపవర్మెంట్ అంటూ సఖీ ద్వారా డీవీ యాక్ట్స్ లో అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నాం.
ఓకే.
బట్ ఎక్కడో ఒక చోట ఏదో ఒక లూప్ హోల్ వల్ల జరిగింది అనుకోండి, దాని మీద కఠిన చర్యలు తప్పవు.
ఇప్పుడు ఈ ఐసిపిఎస్ వాళ్ళది తప్పంటారా లేకుంటే సిడబ్ల్యూసి వాళ్ళది తప్పంటారా? వాళ్ళు ఇన్స్పెక్షన్ పేరు ఇన్స్పెక్షన్ పేరిట ఆయన లోపలికి ఎంటర్ అయ్యింది.
చూడండి, ఆహా, ఇన్స్పెక్షన్ పేరిట కాదు, ఆయన జస్ట్ అతను అసలు యాక్చువల్ గా మిస్టేక్ అనేది జరిగింది అంటే వీళ్ళు సిడబ్ల్యూసి అని మాత్రమే వీళ్ళు అనుకున్నారు. కానీ సిడబ్ల్యూసి ఒక మేల్ మెంబర్ వచ్చినప్పుడు కంపల్సరీగా ఐసిపిఎస్ నుంచి రావాలి స్టాఫ్.
ఎస్
వాళ్ళు రాలేదు, వీళ్ళు అలౌ చేసినారు. కాబట్టి మా వాళ్ళది కూడా మిస్టేక్ ఉంది.
మేడం.
ఆ విషయం మేము మేడం వాళ్ళ దృష్టికి తీసుకుపోయినాము.
ఓకే ఓకే.
వాళ్ళ మీద యాక్షన్ కంపల్సరీ.
ఫ్యూచర్లో ఇటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉండేందుకు ఏమైనా చర్యలు తీసుకునే?
మేము ఆల్రెడీ మేము ప్రతి చోట కూడా మేము అవేర్నెస్ ఇస్తున్నామండి. ఏ విధంగా ఎస్ మా
మేడం, ఇది జిల్లా హెడ్ క్వార్టర్ మేడం. ఇది జిల్లా హెడ్ క్వార్టర్లో పీడీ ఆఫీస్ ఇంతకుముందు, ఇప్పుడు లేదు కానీ ఇంతకుముందు అయితే పక్కనే ఉండింది.
అవునండి,
ఇంత బాహాటంగా ఒక వ్యక్తి బయట నుంచి వచ్చి టూ డేస్ అయినా వచ్చారు, సంబంధం లేని వ్యక్తి లోపలికి వచ్చి,
ఎస్ అని మేము యాక్సెప్ట్ చేస్తాం. సంబంధం లేని కదా, సంబంధం ఉంది, బట్ రూల్ పొజిషన్లో వీళ్ళు ఆదమర్చినారు.
అంటే సిడబ్ల్యూసి మెంబరు డైరెక్ట్గా ఇన్స్పెక్ట్ చేసే అవకాశం లేదు కదా, ఉండాలి.
ఒక ఒక ఐసిపిఎస్ వాళ్ళు తోడు ఉండాలి కంపల్సరీగా, వాళ్ళు తోడు ఉండాలి.
అదే అది జరగలేదు.
అది జరగలేదు.
ఓకే
అదేమంటే ఈయన కూడా మన డిపార్ట్మెంట్ వాడే కదా అన్నట్టుగా వీళ్ళు అనుకున్నారు.
ఓకే
కానీ పక్కన ఐసిపిఎస్ వాళ్ళు కూడా ఉండాలి కంపల్సరీగా.
ఓకే
అది లేకుండా వస్తే అదేమో పిల్లలతో మాట్లాడేకి వచ్చినాడు అన్నట్టుగా. బట్ ఈమె కూడా లేదంట ఆ టైంలో.
అవును
వీళ్ళు ఈమె గైర్హాజర్లో ఉంది, ఇంకొక ఆమె లీవ్లో ఉంది. ఓన్లీ కింద వాళ్ళ మీద నడుస్తుంది కాబట్టి వాళ్ళకంత రూల్ పొజిషన్ తెలియక ఈ మిస్టేక్ జరిగింది. అప్పటి నుంచి మేము వీళ్ళకు బాగా చెప్ చెప్తూనే ఉన్నాము, వచ్చిపోతున్నాము, అమ్మ ఇలాంటివి మీరు జాగ్రత్త కూడా, ఎవరు పడితే వాళ్ళు డోర్ ఓపెన్ చేయడం రావడం అనేది జరగొద్దు, ఆడపిల్లలు మన పిల్లలు వీళ్ళ జీవితాలతో ఆడుకోవద్దని కఠిన చర్యలు తీసుకున్నాం.
okay
ఎంక్వైరీలో వాళ్ళు మాకు తెలియదు అని రాసి ఇచ్చినారు.
okay okay
ఎవరు మన కింద స్థాయి ఉద్యోగస్తులు, ఇట్లా జరిగిందని తెలియదు. ఆమె మామూలుగానే హుషారుగానే ఉంది ఆ అమ్మాయి.
okay okay
వెళ్ళేటప్పుడు కూడా నేను మళ్ళీ వస్తా సెలవులకు అని చెప్పే పోయిందమ్మా అనేసి మాకు రాసి ఇచ్చారు మేము చేసిన ఎంక్వైరీలో.
okay
but మేము అదే విషయం చెప్పాము. అది ఎంక్వైరీలో ఉన్న విధంగా అన్ని విధాలుగా చూస్తున్నాం, ఎందుకంటే ఎంక్వైరీ ఫైనల్ కాలేదు, అది ఇంకా అండర్ ప్రొసీజర్ కాబట్టి మనం అప్పుడే మేము ఇది అనేసి మేము చెప్పలేము.
yes yes yes
ఈ విషయంలో మరికొన్ని కథనాలు అందించే ప్రయత్నం చేస్తాం. ఆ కథనాల్లో అసలు ఏం జరుగుతుంది, ఐసిపిఎస్లో ఏం జరుగుతుంది, ఉమెన్స్ వెల్ఫేర్లో ఏం జరుగుతుంది, రాష్ట్ర సదనంలో ఏం జరుగుతుంది, బాల సదనంలో ఏం జరుగుతుంది అన్న విషయాలను కూలంకషంగా ప్రజలకు తెలిసేలా వరుస కథనాలు అందించే ప్రయత్నం చేస్తాం. వీడియో జర్నలిస్ట్ రాఘవంతో Pavan Kumar Reddy, T G news, Mahabubnagar.